Vizianagaram జిల్లా బొబ్బిలి మండలం గున్నతోటవలస గ్రామంలో శాసనసభ్యులు బేబీ నాయన పింఛను పంపిణీ కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికీ వెళ్లి లబ్ధిదారులకు స్వయంగా పింఛను అందజేశారు. ఎమ్మెల్యే బేబీనాయన మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు హయాములో తొలిసారిగా పింఛను ప్రవేశపెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీది అని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో సకాలంలో పింఛన్లు అందక పేదలు ఇబ్బంది పడేవారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి 1వ తేదీన పింఛను అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి అల్లాడ భాస్కరరావు, బొబ్బిలి మండలం టీడీపీ అధ్యక్షులు వాసిరెడ్డి సత్యనారాయణ, గున్నతోటవలస సర్పంచ్ సింగనపల్లి ఈశ్వరరావు, ఎంపీడీఓ రవికుమార్, అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయుడు గారు వచ్చిన తర్వాత నీకు పెన్షన్ వచ్చింది. జగన్ గారు గవర్నమెంట్ లో అప్పుడు ఎప్పుడు మేము అడిగినా మేము ఇవ్వలేకపోయాం.
వస్తానమ్మా. ఎవరిచ్చారు పెన్షన్? చంద్రబాబు నాయుడు గారు.